ఈరోజు కేంద్ర ప్రభుత్వం లోక్సభలో 4 కొత్త బిల్లులు ప్రవేశపెట్టనుంది. మిగతా 3 బిల్లుల గురించి ప్రతిపక్షాలు పెద్దగా పట్టించుకోవడం లేదు, కానీ ఇప్పుడు ఇంకొక బిల్లు గురించి మాత్రం ప్రతిపక్షాలు పట్టించుకుంటున్నాయి, గగ్గోలు పెడుతున్నాయి. అది గనక ఆమోదం చెందితే ఇక ప్రతిపక్షాలు గూళ్లు కూలిపోతాయి. అంతేకాదు వారి కోసాలు కదిలిపోతాయి. ఎందుకంటే అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా సరే ఎవరైనా సరే ప్రజాప్రతినిధులు తీవ్ర నేరాలు చేసి 30 రోజులు జైల్లో గడిపితే పర్వాలేదు, కానీ 31వ రోజులో గనక అడుగు పెట్టారా జైల్లో, ఇక వాళ్ళ యొక్క పదవులు ఊడిపోతాయి. ఇక మీరు రాజీనామా చేయక్కర్లే. 30 రోజుల వరకు ఉంటే మీరు రాజీనామా చేసి దానికి బాధ్యత వహించాలి నిజానికి. కానీ రాజీనామా చేయట్లేదు ఇప్పుడు ఈ మధ్య. ఎందుకంటే తప్ప ఒప్ప పక్కన పెట్టండి, మొన్న కేజ్రీవాల్ గారు జైలుకి వెళ్ళారు, కానీ వాస్తవంగా ఆయన రాజీనామా చేయాలి. అలాగే డిఎంకే మంత్రి కూడా జైల్లో ఉన్నాడు, ఆయన కూడా రాజీనామా చేయలేదు. ఎవరైనా సరే ఖచ్చితంగా రాజీనామా చేయాల్సిందే. కాబట్టి 30 రోజుల వరకు ఉంటే ఓకే, కానీ 31వ రోజు కనుక జైల్లో ఉంటే వారి పదవి ఆటోమేటిక్గా ఓడిపోద్ది. ఇప్పుడు ఈ బిల్లు తీసుకొస్తే దాన్ని ఆయనకేం రాజీనామా చేయాల్సిన అవసరం లేదు. ఆ సదర నాయకుడు ఎటువంటి రాజీనామా చేయకుండానే ఆ పదవి ఊడిపోతుంది. ఆ బిల్లు ఈరోజు ప్రవేశపెడుతుంది కేంద్ర ప్రభుత్వం. దాన్ని ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా విమర్శిస్తున్నాయి, ముఖ్యంగా కాంగ్రెస్, టీఎంసీ, డిఎంకే. ఇప్పుడు ఈడీ, సిబిఐ లాంటి దర్యాప్తు సంస్థలను ఉపయోగించి ప్రతిపక్ష పార్టీల్ని అస్థిరపరచడానికి ఈ యొక్క బిల్లులు తీసుకొస్తున్నారు. అంటే సీఎంలు కూడా అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసి 30 రోజుల నుంచి 31వ రోజు వాళ్ళ పదవులు పోయేలా చేస్తారు. దానివల్ల అస్థిరత ప్రభుత్వాలు ఏర్పడతాయి, అక్కడ బీజేపీ లాభ పొందుతుంది అంటూ ఇప్పుడు టీఎంసీ ఎంపీలు కూడా గగ్గోలు పెడుతున్నారు. కానీ ఇలాంటి బిల్లు ప్రవేశపెట్టాలి, అది అమలవ్వాలి. నిజానికి కాంగ్రెసే చెయ్యాలి ఇలాంటి బిల్లుని ప్రవేశపెట్టడం. గత 60 సంవత్సరాలుగా పరిపాలించింది కాబట్టి, ప్రత్యక్షంగా 54 సంవత్సరాలు పరిపాలించింది కాంగ్రెస్. మధ్య మధ్యలో బీజేపీ ఇంకెవరో వచ్చారు, కానీ తృతీయ కూటమి ఇవన్నీ 54 సంవత్సరాలు పరిపాలిస్తే ఎన్ని సంస్కరణలు చేయాలి? ఇలాంటి బిల్లు ప్రవేశపెట్టాల్సింది కాంగ్రెసే. కానీ దరిద్రం ఏంటంటే కాంగ్రెస్లో ఎక్కువ మంది నాయకులు ఇలాంటి అవినీతికి పాల్పడుతూ ఉంటారనమాట. కాబట్టి కాంగ్రెస్ ఎలా తీస్తుంది? పైగా ఇప్పుడు ఎన్డీఏ కూటమి తీసుకొస్తేనే ఒప్పుకోవడం లేదు. ఇప్పుడు మొత్తం దీని మీద అయితే వ్యతిరేకత ఉంది, కానీ ఖచ్చితంగా ఈ బిల్లు అయితే పాస్ అవుతుంది, పాస్ అవ్వాల్సిందే.